హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చూపించే రెసిపీస్ ఏంటంటే అటుకులతో చేసుకునే idli ఇంకా saggubiyyamతో చేసుకునే idli అనమాట. సో రెండు ఇడ్లీలు ఈజీగా చేసుకోవచ్చండి. అటుకులతో చేసుకునే idli ఏంటంటే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట, ఈజీగా అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. So ముందుగా మనం ఏంటంటే 1 కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. అదే క్వాంటిటీలోనే అటుకుల్ని కూడా తీసుకోవాలి. సో వీటితో పాటు 3 స్పూన్స్ వరకు మినపప్పును కూడా తీసుకోవాలి. సో ఈ మూడింటిని ఒకసారి కడిగేసి పెట్టేసుకొని ఇప్పుడు వీటిని మనం వాటర్లోని నానబెట్టాలన్నమాట. ఒక 8 అవర్స్ వరకు నానబెట్టాలి. సో 8 అవర్స్ నానిపోయిన తర్వాత దాన్ని మనం గ్రైండర్లో రుబ్బుకోవాలండి. సో ఇప్పుడు ఈ రుబ్బులో ఏంటంటే 1 స్పూన్ వరకు పంచదార అండ్ రుబ్బుకు మొత్తానికి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసేసి దీన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇది మనకి ఫర్మెంటేషన్ అవ్వాలండి. సో ఫర్మెంటేషన్ అవ్వడానికి 8 అవర్స్ పడుతుంది. సో మూత పెట్టి వదిలేస్తే మనకి ఇది ఫర్మెంటేషన్ అయిపోతుంది. సో ఈ విధంగా ఇది ఫర్మెంటేషన్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీలా చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా idli దగ్గరికి నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ రాసేసి ఈ విధంగా మనం ఇడ్లీలు వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ పిండి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్గా దూదిలా ఉంటాయి ఇడ్లీలు కూడా. సో వీటిని మనం ఈ విధంగా ఇడ్లీలు పెట్టేసుకుంటే ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు మనకి ఇడ్లీలు రెడీగా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా ఇడ్లీలు రెడీ అయిపోయిన తర్వాత వీటిని వేడివేడిగా మనం సర్వ్ చేస్తే బాగుంటుందండి. వీటిలోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. కొబ్బరి చట్నీ అయినా, పల్లి చట్నీ అయినా, ఆవకాయ అయినా ఏదైనా బాగుంటుంది. పొడైనా సరే బాగుంటుంది. సో వీటికి నెయ్యి కాంబినేషన్లో వేడివేడి idli మీద నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So next recipe ఏంటంటే సాబుదానా idli అనమాట. అంటే మనం saggubiyyam ఉంటుంది కదా, saggubiyyamతో చేసుకునే ఇడ్లీలు. సో saggubiyyam అనేది ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా ఇడ్లీలు ట్రై చేయండి. ఇవి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. దీన్ని కూడా ఏ చట్నీతో తిన్నా బాగుంటుంది. ఇవి కూడా ఏంటంటే చాలా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తాయి అనమాట. సో saggubiyyam అనేది కొంతమందికి నచ్చుతుంది కదా, అలాంటి వాళ్ళకి ఇడ్లీలు చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా 1 కప్పు వరకు saggubiyyamని తీసుకోవాలండి. ఒకసారి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 కప్పుల వరకు పెరుగు తీసుకోవాలి. సో ఎంత saggubiyyam తీసుకుందో ఆ డబల్ పెరుగు అనమాట. పెరుగే తీసుకోండి, మజ్జిగ తీసుకోవద్దు. సో పెరుగు తీసుకుని ఆ పెరుగుతో ఏంటంటే దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. ఒక 3 నుంచి 4 గంటల వరకు నానాలి. సో ఈ విధంగా నానబెట్టుకోవాలి. అది నానబెట్టుకున్నప్పుడే మనం idli రవ్వని తీసుకోవాలి. సో 1 కప్పు saggubiyyam కదా, 2 కప్పుల వరకు idli రవ్వని తీసుకోవాలి. 2 కప్పులు idli రవ్వ తీసుకొని దాన్ని ఏంటంటే వాటర్లో 1 కప్పు 1 గంట వరకు నానబెట్టాలి. సో ఇప్పుడు 4 గంటల తర్వాత saggubiyyam నానిపోయినట్టు మనకు మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనం రుబ్బుకోవాలన్నమాట. మిక్సీలో రుబ్బుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మిక్సీలో వేసేసి ఆ పెరుగుతోనే మనం దాన్ని రుబ్బేసుకోవాలన్నమాట. వాటర్ అనేది యాడ్ చేయదు, పలచగా అయిపోతే మనకి ఇడ్లీలు అనేవి idli కన్సిస్టెన్సీకి పిండి రాదనమాట. సో అందుకని చెప్పేసి పెరుగుతో మనం ఆ నానబెట్టిన పెరుగుతో రుబ్బుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనకి పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో idli రవ్వ కూడా మనం నానబెట్టుకున్నాం 1 అవర్ వరకు. సో ఇప్పుడు idli రవ్వని మనం నార్మల్గా ఇడ్లీలకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా పిండుకుంటూ idli రవ్వని మొత్తాన్ని saggubiyyam తాలూకా రుబ్బులోని కలిపేయాలి. సో ఈ టైంలోనే ఏంటంటే ఈ ఇడ్లీలకు సరిపడే సాల్ట్ కూడా వేసేసి సాల్ట్ కూడా బాగా కలిసినట్టు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది కూడా మనకు ఫర్మెంటేషన్ అవ్వాలండి. ఒక 4 to 5 hours ఉంచితే ఇది ఫర్మెంటేషన్ అయిపోతుంది. సో ఇప్పుడు ఫర్మెంటేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు దీంతో కూడా idli ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాసేసి ఈ విధంగా ఇడ్లీలు వేసుకుంటే సరిపోతుంది. పిండి పలచగా అవ్వకుండా చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇడ్లీలు పెట్టేస్తే ఒక 20 మినిట్స్లో మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. సో ఈ ఇడ్లీలు కూడా ఏంటంటే చాలా మెత్తగా వస్తాయండి. సగ్గుబియ్యం ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకి ఇడ్లీలు చాలా బాగుంటాయి. ఎప్పుడైనా నార్మల్ ఇడ్లీలు బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా అటుకులు idli కానీ సగ్గుబియ్యంతో ఇడ్లీలు కానీ ఒకసారి ట్రై చేయండి. వీటి మీద నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, వేడివేడికి తింటే బాగుంటుంది. ఏ చట్నీ కాంబినేషన్లో బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you.